ఇలా నెక్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇలా లేస్ ఉంది కాబట్టి లైనింగ్ లేదనుకుంటారేమో, విత్ లైనింగ్ ఉంది ఇది. Same colour bottom, pastel colour, dupatta grand వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చినాన్ ఫ్యాబ్రిక్, వీనెక్ వస్తుంది. ఈ ప్రింటే హైలైట్ అనమాట ఇది. ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైనింగే మంచి పార్టీ వేర్ డిజైన్. కొన్నేమో గోల్డ్ వర్క్, కొన్నేమో ఇలా పింక్ వర్క్. ఈ వీనెక్ అనేది చాలా బాగుంది. దుపట్టా వచ్చేసి ఎక్సలెంట్, అంటే కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చి దీని మీద ఫ్లవర్స్ ఉన్నాయి కదా, కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చాడు. దీనికి లైనింగ్ వచ్చేసింది, నెక్ వర్క్ ఉంది, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది, డ్రెస్ కూడా చిన్న చిన్న వర్క్ ఉంది. దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్, నెక్ వచ్చేసి ఇట్లా నక్లీస్ వర్క్, హ్యాండ్స్ వచ్చేసి హైలైట్ స్లీవ్స్, గ్రాండ్ లుక్ వచ్చేసింది. డ్రెస్ మొత్తం ఇలా మరీ ప్లెయిన్గా లేకుండా ఈ చిన్న చిన్న బుట్టీస్ ఓవరాల్గా డ్రెస్ మొత్తం ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ మొత్తం రియల్ మిర్రర్ వర్క్ ఇది. స్లీవ్స్ కూడా రియల్ మిర్రర్. కింద ఇట్లా ఫ్రంట్ సైడ్ వచ్చేసి హైలైట్ థ్రెడ్ వర్క్ అనమాట. ఈ ఫ్లవర్ పాకిస్తానీ ప్రింట్, కరాచీ ప్రింట్ అంటారు దీన్ని. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది ఇది. టాప్కి వచ్చేసి లైనింగ్ వస్తుంది. ఐరన్ లెస్ ఫ్యాబ్రిక్ ఇది, ఐరన్ కూడా అవసరం లేదు, చాలా సాఫ్ట్ ఉంటుంది. నమస్తే, welcome to Sri Durga exclusive. ఈ స్టోర్ కొత్తపేట Huda కాంప్లెక్స్లో ఉంటుంది. మీకు ఆపోజిట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎగ్జాక్ట్గా మీకు ఆపోజిట్లో మన షాప్ ఉంటుంది. ఇంకా ఏదైనా మీకు అడ్రస్ తెలియకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తారు, చూడండి. ఈరోజు మనం 3 పీస్ సెట్స్ చూస్తున్నాము. కొత్త కొత్త వెరైటీస్, మంచి క్వాలిటీతోని 3 పీస్ సెట్స్, కొన్ని వర్క్స్లో, కొన్ని ప్రింట్స్లో, అన్ని రేంజెస్లో చూస్తున్నాము. చూద్దామా? First piece tomato pink. Tomato pink వచ్చేసి ఇది కలరు. ఈ ప్రింట్ వచ్చేసి ఇది రియల్ ప్రింట్ అనమాట, పెయింటింగ్ కాదు. దీని మీద లైట్గా గోల్డ్ ప్రింట్ ఉంటుంది. డ్రెస్కి ఇలా లైనింగ్ కూడా ఉంది, టాప్కి లైనింగ్ కూడా ఇచ్చారు. ఈ క్లాతే పార్టీ వేరు, దీనికి అసలు థిక్గా ఉంటుంది కాబట్టి లైనింగ్ అవసరం లేదు, కానీ లైనింగ్ వచ్చింది. ఇలా వీనెక్ వచ్చేసి ఇట్లా డిఫరెంట్ వర్క్ అనమాట. కొన్నేమో గోల్డ్ వర్క్, కొన్నేమో ఇలా పింక్ వర్క్. ఈ వీనెక్ అనేది చాలా బాగుంది. దుపట్టా వచ్చేసి ఎక్సలెంట్, అంటే కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చి దీని మీద ఫ్లవర్స్ ఉన్నాయి కదా, కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చాడు. లుక్ వైజ్ చాలా బాగుంది. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1767 ప్రైస్. వచ్చి ఆఫ్ వైట్ కలర్, ఆఫ్ వైట్లో ఇట్లా నెక్, మంచి నెక్ వచ్చింది. వర్క్ కూడా చాలా బాగుంది. ఇలా హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది అనమాట. ఇట్లా హ్యాండ్స్ కూడా కొంచెం గ్రాండ్గా వచ్చినాయి, సింపుల్గా లేకుండా హ్యాండ్స్ కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి హ్యాండ్స్. డ్రెస్కి మనకి లైనింగ్ వచ్చేసింది. బాటమ్ వచ్చేసి సేమ్ కలర్. దుపట్టా వచ్చేసి colour combination highlight, white and purple. ఈ దుపట్టా కూడా కట్ వర్క్ దుపట్టా అనమాట. ఇటు సైడ్ మొత్తం వర్క్, ఇటు సైడ్ మొత్తం bandhani. Look wise super party wear. దీని లుక్ ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 2028. Size M to XXL, free shipping India. ఇది కలర్ వచ్చేసి మంచి sky blue colour, chinon fabric ఇది. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అయినా సరే దీనికి లైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి చాలా ఫాస్ట్ సేల్ ఉంది మన స్టోర్లో. షాప్లోకి వచ్చిన కస్టమర్స్ తీసుకుంటున్నారు. ఇది వీ నెక్ వచ్చేసి విత్ లైనింగ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ బాటమ్, దుపట్టా మొత్తం చిన్న చిన్న వర్క్ అనమాట. ఇందులో ఎట్లా అంటే బట్టనే క్వాలిటీ ఉంటుంది అనమాట. వర్క్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ సైజ్ వచ్చేసి M to XXL, price వచ్చేసి 1767. ఇంకా న్యూ కలర్ మంచి స్కిన్ కలర్, క్రీమ్ కలర్. ప్రతి రూపాయి కూడా క్వాలిటీలో ఉంటుంది, వర్క్ కాదు ఇందులో, వర్త్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి విత్ లైనింగ్ ఉంది. స్లీవ్స్కి డిఫరెంట్ ప్రింట్ అండ్ డ్రెస్కి కింద బిగ్ ఫ్లవర్. ఈ బిగ్ ఫ్లవర్ ఎట్లా అంటే ఆర్ట్ వేసినట్టుగా ఉంటుంది అనమాట. మంచి పార్టీ వేర్ డ్రెస్ ఇది. వర్క్ ఉంటేనే పార్టీ వేర్ కాదు, వర్త్ ఉంటే కూడా పార్టీ వేరే. ఇలా బ్యాక్ సైడ్ కూడా మనకు ప్రింట్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ ప్రింట్ వస్తుంది, బ్యాక్ సైడ్ ప్రింట్ వస్తుంది. చున్నీ వచ్చేసి ప్యూర్ కలకత్తా జార్జెట్ అంటారు దీన్ని, దుపటాని. ఇది వచ్చేసి మనకి ప్రైస్ 1924. దీని లుక్ ఇలా ఉంటుంది. టిష్యూ, ఇప్పుడు దసరాకి మనకు నడిచేది మెయిన్ కొత్త ఫ్యాబ్రిక్ ఏంటి అంటే టిష్యూ అనమాట. టిష్యూలో కూడా ఈ కలర్ పార్టీ వేర్ కలర్, పర్టికులర్గా కలర్. నెక్ వచ్చేసి వీ నెక్, we కింద మొత్తం వర్క్ వచ్చేసింది. ఇక డ్రెస్కి వచ్చేసి విత్ లైనింగ్, ఆల్మోస్ట్ ప్రతి డ్రెస్కి లైనింగ్ ఉంది. లైనింగ్ లేకపోతే నేను చెప్తాను. దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ వైట్, ఈ కలర్ కాంబినేషన్కి వైట్ వచ్చి ఇట్లా బ్రష్ పెయింట్ వచ్చింది, సూపర్ ఉంది ఇది. బాటమ్ వచ్చేసి simple and sober. Price వచ్చేసి మీకు 1524 only, size M to XXL. ఇది రీస్టాక్ అయింది. లాస్ట్ టైం మన వీడియోలో ఎవరికి చాలామంది కస్టమర్స్కి దొరకలేదు ఇది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చినాన్ ఫ్యాబ్రిక్, వీనెక్ వస్తుంది. ఈ ప్రింటే హైలైట్ అనమాట ఇది. ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైనింగే మంచి party wear design. Back side కూడా వస్తుంది సేమ్ ఇది, ఈ print front and back with lining ఉంటుంది. స్లీవ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. స్లీవ్స్, బాటమ్, చున్నీ మొత్తం కంప్లీట్ వర్క్, లేస్ వస్తుంది ఫోర్ సైడ్, దుపట్టా మొత్తం వర్క్ వస్తుంది. దీని లుక్ ఇలా ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి 1767. ఇక్కడ black colour, black and red అంటే బ్లాక్ ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ తీసుకుంటారు. ఇది విచిత్ర ఫ్యాబ్రిక్, దీనికి లైనింగ్ వచ్చేసింది, నెక్ వర్క్ ఉంది, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది, డ్రెస్ కూడా చిన్న చిన్న వర్క్ ఉంది. బాటమ్ వచ్చేసి సింపుల్ అండ్ సూపర్. దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్. ఈ దుపట్టా కూడా వచ్చేసి ఇలా ఫోర్ సైడ్ ఇట్లా గ్రాండ్ వర్క్ వచ్చేసి సెంటర్ మొత్తం మిడిల్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. ఇది 1524, black and red combination. Fabric వచ్చేసి లెనిన్ కాటన్, కాటన్ మంచి కాటన్ అనమాట. లెనిన్ కాటన్ అంటే హార్డ్గా ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది. దీనికి కాటన్ లైనింగే వస్తుంది, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ అనమాట, బ్యాక్ రాదు, అవసరం కూడా లేదు, కానీ ఫ్రంట్ ఇచ్చిండు లైనింగ్. ఇది కింద వర్క్ వచ్చేసి హైలైట్ వస్తుంది, ఫ్లవర్స్ వచ్చి ఫ్లవర్స్లో మనకి ఇట్లా వర్క్ వచ్చేస్తుంది. బాటమ్ వచ్చేసి సేమ్, దుపట్టా వచ్చేసి మనకి ఫుల్ సాఫ్ట్ సేమ్ అదే క్వాలిటీలోనే దుపట్టా వచ్చేసి ఇట్లా గ్రాండ్గా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ ఉంది, కానీ వర్క్ రాదు, ప్రింట్ వస్తుంది. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి 1452. L to 3XL, ఇది ఒకటి, ఎం లేదు, L to 3XL. ఈ కలర్ చాలా బాగుంది, పేస్టల్ కలర్, కొత్త కలర్ అంటారు ఇది. నెక్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ కూడా డ్రెస్ మొత్తం కూడా కంప్లీట్ వర్క్. మళ్ళీ ఇక్కడ ఇట్లా కట్ వర్క్ లాగా వచ్చి లోపల లైనింగ్ వచ్చేసింది. ప్రతి డ్రెస్కి లైనింగ్ ఉంది. బాటమ్ వచ్చేసి సేమ్, దుపట్టా కూడా వచ్చేసి cut work, full cut work dupatta. Colour combination చాలా బాగుంది. సైజ్ వచ్చేసి M to XXL. Price వచ్చేసి 1465. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి pure muslin fabric. Muslin fabric అంటే యాక్చువల్గా లైనింగ్ ఇవ్వరు, కానీ మన దగ్గర లైనింగ్ కూడా ఉంది. థిక్గా ఉన్నా కూడా అయినా కూడా లైనింగ్ ఇచ్చినాం దీనికి. వీ నెక్ డ్రెస్కి హైలైట్ అనమాట. ఇక్కడ వీ నెక్ వచ్చేసి మళ్ళీ వర్క్ లేకుండా మొత్తం ప్రింట్ వచ్చేస్తుంది. ప్రింట్ వర్క్ హైలైట్ ఉంటుంది. విత్ లైనింగ్ ఉంది. బాటమ్ కూడా బాగా థిక్నెస్గా ఉంది. చున్నీ వచ్చేసి simple and super. Last time ఇందులో బ్లాక్ వచ్చింది, చాలా ఫాస్ట్ సేల్ అయింది. ఈసారి బ్లూ బ్లాక్ రెండు కలర్స్ వచ్చినాయి. దీని లుక్ ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1452, same price. Dasara piece, colour కూడా దసరా కలర్, వర్క్ కూడా దసరా వర్క్. నెక్ వచ్చేసి ఇట్లా నక్లీస్ వర్క్, హ్యాండ్స్ వచ్చేసి హైలైట్ స్లీవ్స్, ఫుల్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి సింపుల్గా కూడా ఉంటుంది కానీ ఇలా నెక్కి సారీ ఇట్లా స్లీవ్స్కి వర్క్ చేసేసరికి ఇట్లా బంచెస్ ఇలా గ్రాండ్ లుక్ వచ్చేసింది. డ్రెస్ మొత్తం ఇలా మరీ ప్లెయిన్గా లేకుండా ఈ చిన్న చిన్న బుట్టీస్ ఓవరాల్గా డ్రెస్ మొత్తం ఉన్నాయి. డ్రెస్కి లైనింగ్ కూడా వస్తుంది. ప్రతి డ్రెస్కి లైనింగ్ ఉంది. దీనికైతే కాటన్ లైనింగ్ ఉంది. రెడ్ డ్రెస్కి మంచి కాటన్ లైనింగ్స్ వస్తలేవు కదా, దీనికైతే కాటన్ లైనింగ్ వచ్చింది. దుపట్టా వచ్చేసి cut work, party wear dupatta. దీని లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1792. Black colour matte work, ఇలా ఇంటి కుట్టు ఉంటుంది కదా, దీన్ని మ్యాటీ వర్క్ అంటారు. ఇదేమో థ్రెడ్ వర్క్. ఈ బ్లాక్ కలర్ మీద ఈ వర్క్ అనేది సూపర్గా ఉంది. లైనింగ్ వచ్చేసేసింది. బాటమ్ సింపుల్, దుపట్టా వచ్చేసి గ్రాండ్. ఇలా మిడిల్ పార్ట్ మొత్తం బిగ్ ఫ్లవర్స్తో వర్క్ వస్తుంది. డ్రెస్ ఇలా చున్నీ మొత్తం చిన్న చిన్న వర్క్ వస్తుంది. దీని లుక్ ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1381. చాలా హైలైట్ పీస్ ఇది. డ్రెస్ మొత్తం ప్లెయిన్ వచ్చేసి ఓన్లీ నెక్ దగ్గర ఫ్రంట్ సైడ్ మాత్రం యోక్ వర్క్, ఇలా ఫ్రంట్ వర్క్ వస్తుంది. బాటమ్ వచ్చేసి సేమ్. ఈ డ్రెస్కి దుపట్టా వచ్చేసి హైలైట్. ఇలా మొత్తం ఇలా లేస్ లాగా వచ్చి ఇందులో చిన్న చిన్న చిప్స్ వస్తున్నాయి. ఈ ఫ్లవర్స్ చున్నీకి హైలైట్. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. దీని లుక్ ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only 1461 only. Print and work concept. Dress వచ్చేసి light weight cotton, mulmul cotton dress ఇది. దీనికి లైనింగ్ కూడా ఉంది. నెక్ వచ్చేసి ప్రింట్ మీదే వర్క్ వచ్చింది, ఇట్లా రియల్ మిర్రర్ వర్క్ ఇదంతాను. ఇది మల్మల్ కాటన్ స్లీవ్స్, బాటమ్ వచ్చేసి కాటన్, చున్నీ వచ్చేసి షిఫాన్. దీని లుక్ ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసి M to XXL. Price వచ్చేసి 1587. బాటిల్ గ్రీన్, ఈ కలర్ చాలా తక్కువగా వస్తుంది. Bottle green. ఈ బాటిల్ గ్రీన్కి నెక్ వచ్చేసి ఇలా ఫ్రంట్ పార్ట్ మొత్తం రియల్ మిర్రర్ వర్క్ ఇది. స్లీవ్స్ కూడా రియల్ మిర్రర్, లెగ్స్ కూడా రియల్ మిర్రర్ వర్క్. కింద ఇట్లా ఫ్రంట్ సైడ్ వచ్చేసి హైలైట్ థ్రెడ్ వర్క్ అనమాట ఈ ఫ్లవర్. మళ్ళీ కింద వచ్చేసి మనకి మిర్రర్ వర్క్. దుపట్టా వచ్చేసి ఫ్లోరల్. దీని లుక్ ఇలా ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి 1619. సైజ్ వచ్చేసి M to XXL. ఇది వితౌట్ లైనింగ్.
మంచి పింక్ కలర్, పేస్టల్ పింక్. ఇది క్లాత్ చాలా తిక్కుగా ఉంది, లైనింగ్ అవసరం కూడా లేదు. ఇది వీనెక్ మొత్తం వర్క్ వచ్చేసింది. బాటమ్ కూడా కొంచెం మంచి క్వాలిటీతో బాటమ్ వచ్చింది. దుపట్టా వచ్చేసి సింపుల్ దుపట్టా. ఇందులో ఏంటంటే క్వాలిటీలోనే, బట్టలోనే క్వాలిటీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1634. ఇది కాటన్ ఫ్యాబ్రిక్, ఇది విత్ లైనింగ్ కూడా ఉంటుంది. ఇలా నెక్ మొత్తం వర్క్ వచ్చేసి, డ్రెస్ మొత్తం కూడా వర్క్ వచ్చేసి, ఇట్లా సైడ్ కట్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. కింద దామన్లో కూడా ఇట్లా వర్క్ వస్తుంది. బాటమ్స్కి లెగ్స్లో కూడా వర్క్ వస్తుంది. ఇంత వర్క్ ఉంది కాబట్టి చున్నీ వచ్చేసి వర్క్ లేదు. షిబోరి దుపట్టా ఇది. దుపట్టా ఇది వచ్చేసి 1477 ప్రైస్. లుక్ చాలా బాగుంటుంది. సాఫ్ట్ కాటన్ బాంబే ఫ్యాబ్రిక్, చాలా థిక్గా ఉంటుంది. అయినా కూడా దీనికి కాటన్ లైనింగ్ ఉంది. V neck, baby pink colour V neck, hands work, bottom simple and sober, dupatta grand. దీని లుక్ ఇలా ఉంటుంది. 1634. కింద దామన్లో కూడా వర్క్ వచ్చింది. ఈ కలర్ చాలా బాగుంది. ఇది ఈ వీ నెక్ అనేది కొంచెం సిల్వర్ లాగా వచ్చింది, గోల్డెన్ లాగా కాకుండా సిల్వర్ లాగా వచ్చింది. యాంటిక్ థ్రెడ్ వర్క్ ఇది. లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్, ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ ఇది. డ్రెస్ మొత్తం లైనింగ్ వచ్చింది, స్లీవ్స్కి లైనింగ్ రాదు, ఎందుకంటే లుక్ వైజ్ బాగుంటుంది కాబట్టి. ఇది దుపట్టా వచ్చేసి full work, complete full work. Look మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. 1924. ఇది బ్లూ కలర్, రెన్సో బ్లూ అంటాం కదా, ఎగ్జాక్ట్లీ ఆ బ్లూ ఉంటుంది. నెక్ వర్క్ వచ్చేస్తుంది. డ్రెస్ మొత్తం చిన్న చిన్న బూటాతో వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి పెద్ద పెద్ద బంచెస్ వస్తాయి ఇక్కడ, గ్రాండ్గా ఉంటుంది అనమాట. ఇలా పెద్ద వర్క్ వస్తే ఏమవుతుందంటే హ్యాండ్స్ పార్టీ వేర్ లాగా ఉంటుంది. దుపట్టా వచ్చేసి గ్రాండ్ వచ్చేస్తుంది, చాలా గ్రాండ్ వచ్చేస్తుంది. మంచి దసరా పీసు, దసరాకు తీసేసుకోవచ్చు. 1792. దీంట్లో ఇది వచ్చేసేసి మనకి లైట్ మెహందీ గ్రీన్ కలర్, ఇది స్కిన్ కలర్ లాగా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి పాకిస్తానీ ప్రింట్, కరాచీ ప్రింట్ అంటారు దీన్ని. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది ఇది. టాప్కి వచ్చేసి లైనింగ్ వస్తుంది. ఐరన్ లెస్ ఫ్యాబ్రిక్ ఇది, ఐరన్ కూడా అవసరం లేదు, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇలా మిడిల్లో వర్క్ వచ్చి ఇలా కింద కిందికి వచ్చే కొంది బిగ్ ఫ్లవర్స్ వచ్చి ఫ్లవర్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. లుక్ చాలా బాగుంటుంది. దుపట్టా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఈ ప్రైస్ వచ్చేసి 1349. సైజ్ వచ్చేసి M to XXL. Peacock blue colour, V neck వచ్చేసి హైలైట్. క్లాతే టిష్యూ అంటేనే పార్టీ వేరు, ఇంకా వి వచ్చింది కాబట్టి సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి 1918 ప్రైస్. దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్. వర్క్ చాలా బాగుంది. ఈ కలర్ మంచి కలర్, వర్క్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇలా నెక్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇలా లేస్ ఉంది కాబట్టి లైనింగ్ లేదనుకుంటారేమో, విత్ లైనింగ్ ఉంది ఇది. Same colour bottom, pastel colour, dupatta grand వస్తుంది. కింద లెంత్లో కూడా మళ్ళీ చాలా గ్రాండ్గా వర్క్ వస్తుంది. 1465, size M to XXL. Beautiful colour combination, off white colour మీద blue shibori dots, V neck. V అనేది చాలా క్లారిటీగా హైలైట్గా ఉంది వి వర్క్.
ఇది ఒకటి వితౌట్ లైనింగ్, చాలా హెవీ థిక్నెస్ ఉంది. బాటమ్ వచ్చేసి మనకి సేమ్ కలర్ బ్లూ, దుపట్టా వచ్చేసి contrast blue. Dupatta complete full work ఉంది. సైజ్ వచ్చేసి M to XXL. Price వచ్చేసి 1329. లాస్ట్ 4 వీడియోస్ బ్యాక్ వచ్చింది. మనం ఈ పీస్ని ఫస్ట్ పెట్టాము, చాలా సేల్ అయిపోయింది. ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. ఎన్ని పీసెస్ ఉన్నాయి అన్నీ కూడా మనకి 20 20 పీసెస్ ఉన్నాయి. అయినా కూడా మనకి 4-5 అవర్స్లోనే స్టాక్ అయిపోతుంది. తొందరగా చూసిన వాళ్ళు అప్పుడే బుక్ చేసేసుకోండి. మళ్ళీ 1 అవర్ తర్వాత బుక్ చేసుకుందాంలే అనుకుంటే కొన్ని అయిపోతాయి అన్నమాట. అట్లా చూసింది చూసినప్పుడే బుక్ చేసేసుకోండి. ఈ డ్రెస్ వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్, కలర్ వచ్చేసి లెవెండర్ కలర్. దీంట్లో వచ్చేసి లైనింగ్ వచ్చేసింది. దుప్పట్టా వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది. లుక్ వైజ్ సూపర్ ఉంటుంది, మంచి వర్తబుల్ పీస్. ప్రైస్ వచ్చేసి 1767. క్రీమ్ కలర్, వైట్ కాదు, cream colour, real mirror work వస్తుంది. హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, బాటమ్ లెగ్స్కి వర్క్ వస్తుంది. డ్రెస్ ఫ్రంట్ పార్ట్ కింద దామన్లో బిగ్ ఫ్లవర్ వస్తుంది. ఆర్ట్ వేసినట్టుగా ఉంటుంది, వర్క్ చేసినట్టుగా కాదు, కానీ వర్కే. డౌన్లో కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. దుపట్టా వచ్చేసి హైలైట్. ఇవన్నీ వర్క్ వచ్చింది కాబట్టి చున్నీ మొత్తం ప్రింటెడ్ ఫ్లోరల్ వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి 1619. మొత్తం ప్రింటెడ్ కాన్సెప్ట్ ఇది. ప్రింట్ మీద ఇలా ఫ్రంట్ యోక్ పార్ట్ వచ్చేసి మిర్రర్ వర్క్ వచ్చేసింది. లైట్ వెయిట్ కాటన్ డ్రెస్కి విత్ లైనింగ్ వచ్చింది. కాంబినేషన్స్ చాలా బాగుంది. ఇలా బ్లూకి ఇలా పీచ్ కనకాంబరం కాంబినేషన్ అనేది చాలా రేర్గా వస్తుంది, చాలా బాగుంది. దుపట్టా వచ్చేసి షిబోరి వచ్చేసి 1587. లుక్ వచ్చేసి ఇంత సూపర్గా ఉంటుంది. సైజ్ వచ్చేసి M to XXL. Chinon fabric, మంచి మెరూన్ కలర్, వీనెక్తో వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుంది. బాటమ్ వచ్చేసి ప్లెయిన్, చున్నీ వచ్చేసి వర్క్. మంచి పార్టీ వేర్ పీస్ ఇది, కానీ వర్క్ వద్దు అనుకున్న వాళ్ళకి party wear. 1767. Sky blue mulmul cotton, మొత్తం బాంబే ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. వీనెక్ మొత్తం వర్క్ వస్తుంది. డీప్ అస్సలే లేదు, డౌట్ పడాల్సిన అవసరం లేదు. దీనికి డ్రెస్కి లైనింగ్ కూడా వస్తుంది. Same colour bottom, same colour dupatta. Dupatta వచ్చి ఫ్యాబ్రిక్ వచ్చేసి organza fabric. Dupatta complete 2.2 metre వచ్చేసి కంప్లీట్ వర్క్ ఉంది. మంచి సూపర్ పీస్. 1634. డిఫరెంట్ వర్క్ లేకుండా, ప్రింట్ లేకుండా ప్లెయిన్ వచ్చి అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఇవి సూపర్ ఐటమ్ ఉంది. ఇది వచ్చేసి ప్లెయిన్ ఇలా పైన వస్తుంది, కిందకు వచ్చేసరికి ఓన్లీ 3 ఫ్లవర్స్ వస్తాయి ఇలా డౌన్లో. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇట్లా సింపుల్గా స్లీవ్స్ ఉంటాయి. బాటమ్ వచ్చేసి ఓన్లీ లెగ్స్లో వస్తుంది ఇక్కడ డౌన్లో. దుప్పట్టా వచ్చేసి ఫుల్ ఫ్లవర్స్, ఎందుకంటే డ్రెస్ సింపుల్గా ఉంది కాబట్టి చున్నీలో flowers and cut work highlight ఉంది. 1792, size M to XXL. Colour చాలా బాగుంది. ఇది మంచి రేర్ కలర్, నెక్ మొత్తం వర్క్ వస్తుంది. ఇలా చిన్న చిన్న బూటా వస్తుంది. డ్రెస్ మొత్తం ప్లెయిన్ బాటమ్ వస్తుంది దీనికి, ఎందుకంటే చున్నీ చాలా కాంట్రాస్ట్ బాగుంటుంది. ఇది ఇలా ఈ కలర్కి ఈ వైట్ కాంబినేషన్ వచ్చేసరికి లుక్ చాలా బాగుంది. ఇది ఫార్వర్డ్ ఫ్యాషన్ బ్రాండ్. ప్రైస్ వచ్చేసి 1525. లుక్ చాలా బాగుంటుంది.
Black colour last time మన వీడియోలో చాలా ఫాస్ట్గా సేల్ అయిన పీస్ ఏంటంటే బ్లాక్. ఇప్పుడు మనకు వచ్చేసి ఒక 20 పీసెస్ ఉన్నాయి బ్లాక్లో. వీడియో చూసిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇక్కడ 5-6 అవర్స్లో మన వీడియో అయిపోతుంది కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. డ్రెస్కి లైనింగ్ కూడా వచ్చింది, థిక్గా ఉంది కానీ లైనింగ్ కూడా ఉందన్నమాట. ఈ డ్రెస్కి వచ్చేసి వీ నెక్లో ఇలా వర్క్ రావడం హైలైట్. చిన్న చిన్న పార్టీస్కి కూడా వేసుకోవచ్చు. సైజ్ వచ్చేసి M to XXL, price వచ్చేసి 1452 ప్రైస్. ఇది వచ్చేసి మల్మల్ కాటన్, చాలా సాఫ్ట్ ఉంటుంది. దీనికి కాటన్ లైనింగే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా లేస్ వచ్చింది. బాటమ్ వచ్చేసి సెల్ఫ్, డ్రెస్ వచ్చేసి ప్రింటెడ్, చున్నీ వచ్చేసి వీవింగ్ డిజైన్. ఈ ప్రైస్ వచ్చేసి 1609. ఇది మంచి పర్పుల్ కలర్. ఇది కలరే మంచి పార్టీ వేరు, సాఫ్ట్ టిష్యూ. దసరా ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇది ఈ కలర్ ఎవరి దగ్గర కూడా ఉండదు. దీనికి వీనెక్ ఇట్లా వచ్చేసింది, సెల్ఫ్ బాటమ్, టిష్యూ హైలైట్. ఇక కింద చిన్న చిన్న ఇట్లా వర్క్స్ కూడా వస్తుంది. దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ అనమాట, ఆఫ్ వైట్ అండ్ మనకి వైలెట్ కాంబినేషన్. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి పార్టీ వేర్ పీస్ ఇది. సైజ్ వచ్చేసి M to XXL, price వచ్చేసి 1634. ఈ కలర్ కూడా కలరే పార్టీ వేర్ అసలు. ఇది మంచి అఫీషియల్ పార్టీ వేర్ కలర్. దీనికి ఇట్లా వి కాకుండా వై లాగా వర్క్ వచ్చింది. డ్రెస్కి విత్ లైనింగ్ ఉంది, పార్టీ వేర్ పీస్. దుపట్టా వచ్చేసి డిఫరెంట్ జైపూర్ డిజైన్ దుపట్టా. సైజ్ వచ్చేసి మనకి M to XXL, price వచ్చేసి 1634. టిష్యూలోనే print concept, Kalamkari print concept అనమాట. టిష్యూ యాక్చువల్గా బాగా మనకి సేల్ ఉంది. ప్లేన్ వచ్చినా కూడా దీంట్లో ఏంటంటే ప్రింట్ వచ్చింది, Kalamkari print and V neck. V neck కింద ఇట్లా ఒక పెద్ద ఫ్లవర్ వర్క్. డ్రెస్కి వచ్చేసి విత్ లైనింగ్ వచ్చింది. టాప్ మొత్తం printed work, bottom simple, dupatta వచ్చేసి contrast, half and half. Size M to XXL, price వచ్చేసి 1603. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఒక్క చెమ్కి కూడా లేకుండా ఈ వర్క్ చాలా బాగుంది. మంచి క్వాలిటీ పీస్ ఇది. కలర్ వచ్చేసి వైన్ కలర్. మనకి డ్రెస్కి లైనింగ్ వచ్చేసింది. డ్రెస్ మొత్తం వర్క్ కంప్లీట్గా, అదే ఫ్రంట్ ఇట్లా హైలైట్ వర్క్ ఉంది, స్లీవ్స్ హైలైట్ వర్క్ ఉంది, ఆల్ ఓవర్ వర్క్ ఉంది ఇది. దుపట్టా వచ్చేసి ఇట్లా 2.25 మీటర్ వర్క్ వచ్చింది. మంచి హిట్ పీస్, లెగ్స్లో కూడా వర్క్ వచ్చింది. ప్రైస్ కూడా మీడియం ప్రైస్ 1366. 1366కి ఇంత మంచి క్వాలిటీ, ఇంత మంచి వర్క్, చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూపిస్తా. నావీ బ్లూ విత్ లైనింగ్ వచ్చింది, డ్రెస్ మొత్తం వర్క్ వచ్చింది, hands work, bottom legs work, ఇలా cut work dupatta, 2.25 metre work. Price 1366, size M to XXL. ఇదొకటి last colour, same as it is with lining, full work, hands work, legs work, dupatta cut work, all over work. Size M to XXL, price వచ్చేసి 1366.